Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. మీకు ఏ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్నా సరే చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్, ప్రజెంట్ మీరు చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీకును మీ పర్సన్కి బాండింగ్ ఎలా ఉంటుంది, లవ్ బాండింగ్, అది కూడా కాస్మిక్ ఇన్సైట్స్లో చూద్దాం. Universe gratitude gratitude. మీ పర్సన్ నేమ్ని 3 to 5 times అయితే తలంచుకోండి. ప్రజెంట్ నేను చెప్పే టాపిక్ ఏమని చెప్పాను, మీకు మీ పర్సన్కి లవ్ బాండింగ్ ఎలా ఉంటుంది. Universe gratitude gratitude gratitude. Angels, మీరు యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది మీరే చెప్పాలి, యూనివర్స్ మాత్రమే చెప్తుంది కాబట్టి ఏంటి అసలు ఏంటి యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి universe. Universe gratitude gratitude gratitude. Thank you universe, thank you angels, thank you, thank you, thank you, thank you, thank you universe, thank you angels, thank you universe, thank you angels. Gratitude gratitude gratitude. ఇప్పుడు చూసే వ్యూయర్స్ ఎవరున్నారో వాళ్ళ పర్సన్కి వాళ్ళకి ఉండే లవ్ బాండింగ్ ఎలా ఉంటుందో చెప్పండి, మీరే చెప్పాలి యూనివర్స్, మీరే దీనికి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇవి ఏ ఏ రాసులకు వస్తుంది అంటే ఫైర్ సైన్స్, ధనుస్సు రాశి, నెక్స్ట్ సింహరాశి, మేషరాశి వాళ్ళు మీ పర్సన్ అయినా మీరైనా మీ యొక్క బాండింగ్లో మీ ఈ మూడు రాశులకు ఈ బాండింగ్ ఎలా ఉంటుంది, మీ మనసులో ఎవరినైతే తలంచుకుంటారో వాళ్ళే మీ పర్సన్. ఎలా ఉంటుంది? గోల్డ్ డిగ్గర్, వీళ్ళైతే బంగారం లాంటి వాళ్ళండి.
వీళ్ళు చాలా అంటే ఈ రాశి గల వాళ్ళు, ఫైర్ ఎలిమెంట్ గల వాళ్ళు బంగారపు బాతులు. అంటే లక్ష్మీ కటాక్షం వీళ్ళ దగ్గర ఉంటుంది. Gold digger. They want your money being used. They want your money. మీ యొక్క పర్సన్స్ వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే మిమ్మల్ని ఒక మనీ పర్పస్గా ఆలోచిస్తారు. ఆ మనీ పర్పస్గా ఆలోచించడం వల్ల మనీ కోసం ఆలోచించే వాళ్ళని మీరైతే చాలా దూరంగా పెడతారండి. ఎవరైనా సరే మనీ పర్పస్లో వస్తే మీరు చాలా దూరంగా పెడతారు. ఈ మూడు రాసులు గల వాళ్ళు మాత్రం మనీ పర్పస్లో ఎవరు వచ్చినా సరే వాళ్ళని let go చేసేస్తారు. వాళ్ళతో మ్యారేజ్ వాళ్ళతో పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, కానీ అయినా సరే let go మీరు చేసేస్తారు. ప్రెగ్నెన్సీ అంటే మదర్లీ నేచర్ అవ్వచ్చు. మీరైతే మదర్లీ నేచర్తో ఉంటారు. కొంతమందికి పెళ్ళైన వాళ్ళకి మేబీ ప్రెగ్నెన్సీ వస్తుంది, పిల్లల్ని కంటారు. కానీ మీరైతే మాత్రం మదర్లీ నేచర్లో ఉంటారు. అంటే తల్లి ఏ విధంగా రక్షణ కల్పిస్తుందో మీరు మీ పర్సన్ విషయంలో ఈ మూడు రాశులు గల వాళ్ళు వాళ్ళ పర్సన్స్ విషయంలోనైతే ఆ విధంగా రక్షణ కల్పిస్తారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు పెట్స్ను కూడా పెంచుకొని చాలా ప్రేమగా చూసుకుంటారండి వీళ్ళు పెట్స్ను. మీ సైడే లక్ అనేది ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్లోనైతే మీ సైడ్ లక్ ఉంది. అదృష్టం అనేది మీ వైపే ఉంటుంది. ప్రజెంట్ అవని, పాస్ట్ అవని, ఫ్యూచర్. మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. కాకపోతే ఏంటంటే మీకైతే మాత్రం లక్ మీ వైపే ఉంటుంది. Problems with addictions or gambling, bad finances. మీరు ఎడిక్షన్స్ వల్ల చాలా సమస్యల్ని కూడా ఎదుర్కొంటారు అని చెప్తున్నారు. మీ పర్సన్ మీకు అల్లరి పెట్టడం అలాంటివి చేస్తారు ఈ మూడు రాసుల వాళ్ళు. Next, someone got their eye on you. మీ మీద చాలామంది వ్యక్తులకి రీసెర్చ్ ఉంటుంది. మీకోసం చాలామంది వ్యక్తులు ఎక్కువగా రీసెర్చ్ చేస్తారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటారు. మిమ్మల్ని చాలామంది ప్రేమిస్తుంటారు, కానీ మీరు ప్రేమించే వ్యక్తి ఒకరే ఉంటారు.
వాళ్ళకి మీరు ప్రాణాలని కూడా ఇస్తారు అని చెప్తున్నారు. You will be travelling soon. మీరైతే చాలా వరకు ప్రయాణాలు చేస్తారు. మీ లైఫ్లో చాలా ప్రయాణాలు ఉంటాయి. మీరు ఇష్టపడిన వ్యక్తితో మీరు జీవితాంతం ఉండాలి అనుకునే వాళ్ళతో ఖచ్చితంగా మీరు అనుకునే కలల్ని నెరవేర్చుతారు. వాళ్ళు నెరవేర్చాలనుకుంటారు. కానీ మీకైతే మోసం చెయ్యాలి అనే ఆలోచన ఉండదు. మీ వ్యక్తి ఎవరైతే వస్తారో వాళ్ళు మిమ్మల్ని బాగా అంటే బాగా చంపడానికి ఇలాంటి వాటికి సిచ్యువేషన్స్కి వెళ్తే తప్ప మీరైతే మాత్రం అంటే మీరైతే మాత్రం చాలా ఎక్కువగా మీరు మీ మనసులోని ఉండే వ్యక్తి గురించి మాత్రమే నేను చెప్తున్నా. ఇది ఫైర్ సైన్స్ అలా ఉంటాయి. Give it time. మీరు చాలా సమయాన్ని మీ మనసులో ఉండే వ్యక్తి కోసం ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లోని అక్కడ ఉండే ఫ్యామిలీ సిచ్యువేషన్ ఆధారంగా చేసుకొని మీరు కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు అర్థం మీరైతే చాలా ఈ మూడు రాసుల వాళ్ళు మాత్రం ప్రాణం పెడతారు అని ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వేటికి యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. గోల్డ్ డిగ్గర్, ఇది అన్ని రాసులకి సంబంధించిందండి, కేవలం ఆ మూడు రాసులే కాదు. గోల్డ్ డిగ్గర్, గోల్డ్ డిగ్గర్ ముఖ్యంగా ఆ మూడు రాసులదే ఎక్కువగా కనిపిస్తుంది, కానీ ప్రతి రాశికి కూడా యాక్యురేట్ అవుతుంది. గోల్డ్ డిగ్గర్ అని ఎందుకన్నారు చెప్పండి universe. Gold digger, gold digger ఈ మనీ వాటి వల్లే ఎక్కువగా దెబ్బలాట్లు అవుతాయండి. మనీ గురించి వాటి గురించి ఎక్కువగా దెబ్బలాట్లు అయ్యి let go చేస్తారు. మీరు ఇష్టపెట్టుకోరు. Let go అని ఎందుకన్నారు చెప్పండి universe. Let go. Money, career, బాధ్యతలు లేకుండా ప్రవర్తించడం వల్ల, వాటన్నిటి గురించి ప్రవర్తించడం వల్ల మీరు ఏంటంటే ఇబ్బంది పడతారు. Let go అని ఇది let go చేసే ముందు చాలా ఎక్కువగా అయితే ఆలోచించుకుంటారు, ఆలోచించుకొనే మీరు విడిచిపెడతారు అని అంటున్నారు ఏంజల్స్ అయితే ఇచ్చేది. ప్రెగ్నెన్సీ అని ఎందుకన్నారు యూనివర్స్?
లాంగ్ టర్మ్ కమిట్మెంట్గా అంటే మదర్లీ నేచర్తో మీరు ఉంటారు లాంగ్ టర్మ్ కమిట్మెంట్తోనే. కానీ వాళ్ళు ఎప్పుడైతే డబ్బుల విషయంలో బాధ్యతలు లేకుండా ప్రవర్తించడం, అలా చేయడం వలన మీరు ఆలోచించి ఏంటంటే విడిచిపెడతారు, బాగా ఆలోచించి విడిచిపెడతారు అని చెప్తున్నారు. పెట్స్ అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? మీరు బాగా అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే ప్రేమగా చూసుకోవాలి. డబ్బుల గురించి కానీ జాబ్ పర్పస్గా కానీ వస్తే మీరైతే వాళ్ళని విడిచిపెడతారు. ఎవరైతే ప్రేమను చూపిస్తారో మీ ఫాదర్ లాంటి ఫిగర్ లా మీ నా అంటే అమ్మాయి అయితే ఆడపిల్ల అయితే తండ్రి లాంటిగా, మగపిల్లడైతే తల్లిలాగా ప్రేమగా అతి ప్రేమగా ఎవరైతే చూస్తారో, మిమ్మల్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళ దగ్గర మీరు ఫ్రీగా ఉంటారు, స్వేచ్ఛగా వెళ్తారు, హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నారు. ఎస్ అని ఎందుకన్నారు? వాటి గురించే మీరు ఎదురు చూస్తారు, జాబ్ పర్పస్లో ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ మీరు ఎక్కువగా కెరియర్ కోసం ఆలోచిస్తున్నారు, కెరియర్ కోసం ఆలోచించి ముందుకు వెళ్తారు అని చెప్తున్నారండి. గ్యాంబ్లింగ్ మీకైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఏం చేస్తారో చూద్దాం. గ్యాంబ్లింగ్ క్లారిఫికేషన్ కార్డ్. ఇగ్నోరింగ్ ఎక్కువగా ఉంచుతారండి. మీలోని ఎన్ని సమస్యలు ఉన్నా లోపల పెట్టుకుంటారు. ఈగోలా మీరు అందరికీ కనిపిస్తారు, మీకు ఈగో ఉందేమో అనుకుంటారు. అది ఇక్కడ చూపిస్తుంది. స్పై అని ఎందుకు అంటారు చెప్పండి యూనివర్స్? అంటే వాళ్ళకి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయేమో, చుట్టూ ఎక్కువగా ఆప్షన్స్ ఉన్నాయేమో, అవసరం లేదేమో, ఇలాంటి లేనిపోనే అనుమానాలు పెట్టుకుంటారు. పెట్టుకోవడం వల్ల ఏమనిపిస్తుంది అంటే స్పైయింగ్ చేస్తారు.
కానీ మీరైతే ఇష్టపడింది మీ మనసులో ఉన్న వ్యక్తినే ఇష్టపడతారు. అది వాళ్ళకు తెలుసును. కానీ లేనిపోని అనుమానాలు, బయట సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, బయట ఎవరో ఏదో చేశారనుకొని మన పర్సన్ కూడా అలాగే చేస్తారు అనుకోవడం, అలా చేయడం వల్ల ఏంటంటే స్పైయింగ్ చేస్తారు ఒకరికొకరు. కానీ మీ మీ పర్సన్కి మీరే విష్ ఫుల్ఫిల్మెంట్ అంటున్నారు ఇక్కడ ఏంజల్స్. ఎన్ని ఉన్నా సరే వాళ్ళు చేసిందంతా ఏంటంటే వర్క్ పర్పస్లో, బయట ఏవైనా సమస్యలు వస్తే సమస్యల్ని ఎదుర్కోవడంలో ఇలాంటివే చేస్తారు కానీ ఇంకేమీ చెయ్యరు అని చెప్తున్నారు. వెకేషన్ అని ఎందుకన్నారు అంటే వెకేషన్స్ మూమెంట్లో మీరు బయటికి వెళ్ళాలి అనుకుంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వలన మీకు అది పెయిన్ఫుల్గా మారుతుంది. బయటికి వెళ్ళే సిచ్యువేషన్స్ మీకు పెయిన్ఫుల్గా బాధని ఇస్తుంది అని చెప్తున్నారు యూనివర్స్. ఫైర్ సైన్ అని ఎందుకన్నారు? ఈ మూడు రాసులకి మాత్రం న్యాయం అయితే జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే డబ్బుల గురించి వచ్చారో వాళ్ళ విషయంలో కానీ, ప్రాణాలని ఎవరైతే తీస్తారో, ఇప్పుడు ఈ దెబ్బలాట్లు అంటే ఇది ఎంతటి దీనికైనా ప్రాణాలను తీసేదానికైనా వెళ్తుంది. అలాంటి వాటికి మీరేంటంటే మ్యాక్సిమం దూరంగా ఉండటానికే ప్రయత్నిస్తారు కంప్లీట్గా. ఎక్కడ ప్రేమ దొరుకుతుందో మనస్ఫూర్తిగా, మీ తండ్రి లాంటి ప్రేమైనా మీ తల్లి లాంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుందో అక్కడ మీరు ఉండడానికి ఇష్టపెట్టుకుంటారు. అదే ఈ justice card. Give it time అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? Give it time. కొంత సమయాన్ని మీరు ఇచ్చినట్లుగా అయితే ఒకరికొకరు న్యూ బిగినింగ్ చేసుకుంటారు, రీయూనియన్ చేస్తారు. ఒకటి కెరియర్ కోసం చేస్తారు, మీ విషయంలో ఒకరికొకరు చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు, హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కొన్ని చిన్న చిన్నవి వచ్చినప్పటికీ హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. కానీ ఇలాంటి పెద్ద సమస్యలు వస్తేనే మీరైతే దూరం పెట్టి విడిపోతారు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు.